Welcome to Metro Udayam News. నేను రేవతి. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ జన్మస్థలం అక్కంపేటలో నేడు ప్రభుత్వ ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారంటీల ప్రభుత్వ కార్యక్రమంలో జరిగింది. ఈ కార్యక్రమానికి నోడల్ అధికారి రాజేంద్ర హాజరయ్యారు. అనంతరం ప్రజల నుండి వచ్చిన ప్రతి దరఖాస్తును ఏర్పాటు చేసిన కౌంటర్ల ద్వారా స్వీకరించి రసీదులు అందజేశారు. అనంతరం ప్రత్యేక అధికారి మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమంలో అర్హులైన ప్రజలకు 6 గ్యారంటీ పథకాలను ప్రభుత్వం ద్వారా అందించే ఏర్పాట్లు జరుగుతాయని అన్నారు. ప్రజల నుండి విశేష స్పందన వచ్చిందని, ప్రతి దరఖాస్తును ఆన్లైన్ చేసి పరిశీలించి లబ్ధిదారులకు పథకాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి, ఏపీఓ పంచాయతీ కార్యదర్శి Sampoorna, CI Kaviraju, deputy tahsildar, SI, AE విద్యుత్, స్థానిక వైద్యాధికారి, తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం మహిళా ప్రచార కార్యదర్శి Odela Haimavathi, MPTC P Indrarajireddy, Congress senior నాయకులు సాంబయ్య, మల్లికార్జున్, కృష్ణ, మాజీ సర్పంచ్ కుమారస్వామి, వార్డు మెంబర్ ఓదెల రవీందర్, ఏఎన్ఎంలు, ఆశలు, అంగన్వాడీ టీచర్లు హైమవతి, అనితలు, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ ప్రజాపాలన కార్యక్రమము నేడు ఈ అక్కంపేట గ్రామంలో జరుగుతుంది. దీనికి స్పందన చాలా బాగుంది. గ్రామంలోని ప్రజలందరూ కూడా ఉత్సాహంగా వచ్చి ఈ 5 గ్యారంటీల పథకంలో మంజూరు గురించి దరఖాస్తులు సమర్పించుతున్నారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు అక్కంపేట గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో అభయహస్తం స్కీమ్ కింద 5 రకాలటువంటి ప్రభుత్వ పథకాలను గ్రామంలోని అర్హులైన ప్రతి కుటుంబానికి అందజేసే విధంగా తగిన విధంగా ఏర్పాట్లు చేసి మరి 12 కౌంటర్ల ద్వారా మహిళలకు ప్రత్యేకమైన కౌంటర్లు మరియు పురుషులకు వేరు కౌంటర్ల ద్వారా సంబంధిత సిబ్బందిని అరేంజ్ చేసి ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలించి అర్హులైన వారి దరఖాస్తులు అందరూ తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఇక్కడ టీం అందరం, అధికారులు అందరం ఉండి దరఖాస్తులు స్వీకరిస్తాం. తదుపరి 6వ డేట్ వరకు కూడా గ్రామ పంచాయతీలో దరఖాస్తు తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ వారి యొక్క పథకాలను వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. గ్రామ
ప్రొఫెసర్ జయశంకర్ స్వగ్రామైన అక్కంపేట గ్రామంలో ప్రజాపాలన నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రజాపాలన భాగంగా 6 గ్యారంటీలను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు రేవూరి ప్రకాష్ రెడ్డి సూచన మేరకు ఈరోజు ఇక్కడ ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించబడింది. దీనిలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా, ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీ పథకాలు అమలవుతాయని ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరి అప్లికేషన్ స్వీకరించి ఆఫీసర్లు ఎంక్వైరీ చేసి ప్రతి ఒక్కరు కూడా అర్హులైన వారికి ఈ 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోవాలని గ్రామస్తుల తరఫున మా విజ్ఞప్తి.
జయశంకర్ గ్రామంలో ప్రజాపాలన సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అప్లికేషన్ పెట్టుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో కట్టుకున్న వారికి ఇండ్లు ఇచ్చడం, అర్హులైన వాళ్ళకు పింఛన్లు ఇచ్చినట్లుగానే అదే మాదిరిగా ఇప్పుడు కూడా మళ్ళా ఈ ప్రభుత్వంలో అందరికీ ఇల్లు లేని వారికి ఇల్లు కట్టియడం జరుగుతుంది, పింఛన్ లేని వారికి పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. ఏ రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా 10 సంవత్సరాలు ఆ గవర్నమెంట్ రేషన్ కార్డు ఇవ్వలేదు కాబట్టి రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రజాప్రభుత్వం మన అప్పుడు రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఎట్లా శాంక్షన్ వచ్చినాయో ఇప్పుడు కూడా మళ్ళా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అన్ని పథకాలన్నీ శాంక్షన్ అవుతాయని ప్రభుత్వం తరఫున తెలియజేస్తుంది.
నేటి రోజున అక్కంపేట గ్రామంలో ప్రజాపాలనకు వచ్చిన అధికారులకు కానీ, గ్రామస్తులకు కానీ, లబ్ధిదారులకు కానీ ప్రతి ఒక్కరికి నా యొక్క శుభాకాంక్షలు. ఇకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా ఆయన ఆధ్వర్యంలో ప్రతి ఒక్క పథకం కొనసాగుతుంది. ఇప్పటికే 6 గ్యారంటీలు ప్రకటించిండు. 6 గ్యారంటీల్లో రెండింటిని సఫలం చేసిండు.
అమలు చేసి
సఫలం చేసిండు, అమలు చేసి సఫలం చేసిండు. ఇకపోతే గత ప్రభుత్వాలలో ఎన్నో పథకాలు పెట్టిండు.
ఒకటి
బీసీ బంద్ అని, ఎస్సీ బంద్ అని, మైనార్టీ బంద్ అని ఈ పెట్టిన అవి కొనసాగాలి. డబుల్ బెడ్రూమ్లు అన్నాడు, అవి కూడా ఎక్కడ ఎక్కడ గీయలే. ఈ ప్రభుత్వంలో ఈ 6 గ్యారంటీలలో రైతులకు ఇచ్చేటి ముఖ్యంగా రుణమాఫీ అనేది 2 లక్షలు రుణమాఫీ అన్నాడు. ఆషామాషి కాదు 2 లక్షల రుణమాఫీ అంటే. అవి దాదాపుగా నెరవేరుస్తాడు, కొద్ది టైం లోపలనే నెరవేరుస్తాడు. ప్రతి ఒక్క పథకాలను కూడా నెరవేరుస్తాడు. ఇలా బ్రోకరిజం నడవది. నేను నీకు ఇండ్లు ఇప్పిస్తా, నేను నీకు ఏంటి ఈ పింఛన్లు ఇప్పిస్తా, నేను నీకు ఈ పథకం ఇప్పిస్తా, ఆ పథకం ఇప్పిస్తా అని బ్రోకరీ నడవయి. స్వచ్ఛందంగా అధికారులే మన ఇంటికి వచ్చి ఈ పథకాలను ప్రకటించి ఇచ్చిపోతారు.
జాని సార్ని పిలు, ఆ సార్ని పిలు, పోతాను,
ఇది ప్రజాపాలన అంటే ఇట్లుండాలి.
పిలు పిలు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం తప్పకుండా సక్సెస్ అవుతుంది.